నువ్వా లేక నువ్వా లేక నువ్వా? ఒకరోజు అన్ని లోకాల్లోని జంతువులు, మనుషులు, రాక్షసులు, నదులు, కొండలు, దేవతలు మొదలైన అన్ని జీవుల సమావేశంలో అందరికన్నా ఎక్కువ బలవంతులు ఎవరు అనే ప్రశ్న చర్చకు వచ్చింది. నేను అందరి పాపాలు పాక్షాళన కావిస్తాను కనుక నేనే చాలా శక్తిమంతురాలిని అంది గంగానది. తక్కిన వారు అడ్డుపడి, నువ్వెలా శక్తిమంతురాలివి? నిజానికి నువ్వు భూమి మీద ప్రవహిస్తున్నావు కనుక భూమాత అందరికన్నా శక్తిమంతురాలు అన్నారు. భూమాత సంతోషించి నేనే అందరికన్నా శక్తిమంతురాలిని అని అంది. తక్కిన వారు అడ్డుపడి, నువ్వెలా బలవంతురాలివి అవుతావు? నిజానికి ఆదిశేషుడు నీ బరువును తన తలపై మోస్తున్నాడు కనుక ఆదిశేషుడు బలవంతుడు అన్నారు. ఆదిశేషుడు ఉబ్బితబ్బిబ్బై నేనే అత్యంత బలశాలిని అన్నాడు. ఇతరులు అభ్యంతరం చెబుతూ, నువ్వెలా అత్యంత బలశాలివి అవుతావు? నువ్వు శివుడి మెడలో ఉంటావు కనుక శివుడే అందరికన్నా ఎక్కువ శక్తి కలవాడు అన్నారు. శివుడు చాలా మామూలుగా నేనే ఎక్కువ శక్తిమంతుడిని అన్నాడు. మిగిలిన వారు అడ్డుపడి, నువ్వెలా ఎక్కువ శక్తిమంతుడివి? నిజానికి నీ బరువు మోసేది కైలాస పర్వతం కనుక కైలాసమే ఎక్కువ శక్తివంతమైంది అన్నారు. కైలాస పర్వతం నేనే అత్యంత శక్తివంతమైన దానిని అనగానే ఇతరులు అడ్డం పడి, అందుకెలా ఒప్పుకుంటాం? నిన్ను రాక్షసుడు రావణుడు మూలంగానే కుదిపివేశారు కనుక రావణుడు అత్యంత బలశాలి అన్నారు. రావణుడు నవ్వి నేనే అత్యంత బలశాలిని అన్నాడు. మిగిలిన వారు అతడిని ఆపి, నువ్వెలా అత్యంత బలశాలివి? నిన్ను రాముడు బాణంతో చంపాడు కనుక రాముడే ఎక్కువ బలశాలి అన్నారు. రాముడు నవ్వి నేనే ఎక్కువ శక్తిమంతుడిని అనగానే ఇతరులు అభ్యంతరం చెబుతూ, నువ్వెలా శక్తిమంతుడివి? నిజానికి నువ్వు భక్తుల హృదయాల్లో నివసిస్తావు కనుక భక్తులు అందరికన్నా శక్తిమంతులు అన్నారు. భక్తులు భజన చేస్తూ మేమే అందరికన్నా శక్తిమంతులము అనగానే ఇతరులు అడ్డగించి, మీరెలా శక్తిమంతులు? మీరు నిజానికి దైవనామ స్మరణ చేస్తారు కనుక దేవుడు అందరికన్నా శక్తిమంతుడు అన్నారు. అందరూ అంగీకరించి తలూపారు. ఈ అందమైన జానపద గీతం ద్వారా నువ్వు ఏ మతం, భాష, ప్రాంతానికి చెందిన వాడివైనా ప్రపంచంలోకెల్లా అత్యంత శక్తివంతమైంది దేవుడి పట్ల నమ్మకం, విశ్వాసం అని అర్థమవుతుంది. అదే విషయం పురాణ కథలు చెబుతాయి. నిజానికి ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన బలాన్ని ఏ పేరుతోనైనా పిలవవచ్చును. ఆ బలం మన పనులు, మంచివి చెడ్డవి ఏవైనా వాటికి ప్రత్యక్ష సాక్షిగా నిరంతరం మనల్ని నడిపిస్తూ ఉంటాయి. అది మనం శ్రద్ధగా ధ్యాసను పెట్టినప్పుడు మాత్రమే తెలుసుకోగలం.
Please like, share and subscribe.